రాష్ట్రాన్ని అప్పుల పా అప్పుల పాలు చేస్తున్నారు. ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్లు అప్పెందుకు చేశారు? మేము రాష్ట్ర సంపద పెంచినాం కేటీఆర్. సో ఏం రాష్ట్ర సంపదను పెంచిర్రో నాకు అర్థం కాలేదు. అంటే భూములు ఒక్కొక్క ఎకరం భూమి వంద కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు భూమి జగాలు పెరిగినాయి, నిత్యావసర ధరలు పెరిగినాయి. సో అది మరి సంపద పెంచినట్ట అనేది అర్థం కాదు. సామాన్యుని జీవితం ఎట్లయింది? సామాన్యుడు ఏమన్నా గొప్పగా అయిందా? లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం వచ్చినాక ఆ తొక్కు మెతుకులు తిన్నోడు ఇప్పుడు ఏమైనా బిర్యానీ తింటున్నా? ఏం కాలే. ఏమైందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎట్లయిపోయిందంటే సొంత ప్రజలు ఇక్కడ పరాయోళ్ళు అయిపోతున్నారు. ఇప్పుడు ఏ తెలంగాణలో ఏ జిల్లాకు పోయినా మెయిన్ రోడ్లల్లా ఎవరు స్థలాలు కొంటుర్రు, ఎవరు బిల్డింగ్లు కడుతుర్రు? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన రాజస్థానీలు, యూపీ నుంచి వచ్చిన వాళ్ళు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు, బాంబే నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ స్థలాలు కొని పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటే, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి, పెద్ద పెద్ద షాపులు, హార్డ్వేర్ షాపులు, స్వీట్ షాపులు, తర్వాత ఏంటి ఆఫీసులు అవన్నీ వాళ్ళు పెడితే వాళ్ళ దగ్గర మళ్ళా బానిసలు లెక్క మనల్ని పనిచేస్తారు. వాళ్ళ దగ్గర ఎక్కడ డెవలప్ అయిపోయారు? ఇక్కడ సొంత రాష్ట్రంలో పుట్టినోడు ఇక్కడ సొంత వంద గజాలు జాగ కొనే ఇప్పుడు ఆస్కారం ఉన్నదా? వాడు ఎక్కడ చిట్టీలు వేసి ఒక పది లక్షలు జమ అయినాక జాగ కొనుక్కుందామని పోతే వానికి ఇక్కడ కాదు ఒక వంద కిలోమీటర్ల దాకా కూడా ఓ ప్లాట్ కొనేది లేదు. ఏడ పోయినా సింపుల్గా ఒక వంద కిలోమీటర్ల దూరం లోపల చూసుకున్నా ఇరవై వేల గజం లేదు. ఒకవేళ వాడు ఓ ఓ యాభై అరవై కిలోమీటర్ల దూరం పోయి వాడు జాగ కొనుక్కొని వాడు ఎట్లా ఇల్లు కట్టుకుంటాడు, ఎట్లా బతుకుతాడు? సో అట్లా అయిపోయింది. సో ఇది.